ఉద్యోగి ప్రయోజనాలే ధ్యేయంగా ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ పలు కార్యక్రమాలు అమలు చేస్తోంది. ఇప్పటికే ప్రావిడెంట్ ఫండ్ విత్డ్రా, పదవీ విరమణ తర్వాత వచ్చే పెన్షన్లో ఎన్నో మార్పులు తీసుకొచ్చి ఉద్యోగులకు సులభంగా ఉండేలా ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ మార్పులు తీసుకొచ్చింది. ఉన్న ఉద్యోగులకు ప్రయోజనాలు కల్పించడమే కాకుండా కొత్తగా ఉద్యోగంలో చేరే వాళ్లకు ప్రోత్సాహకాలు అందించేలా ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ను ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి తీసుకొస్తోంది.
ఈపీఎఫ్ఓలో రిజిస్టర్ అయిన ప్రతి సంస్థలో పనిచేసే ఉద్యోగులకు ఇప్పటికే కేంద్ర కార్మిక శాఖ పరిధిలో పలు సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి. ఉద్యోగుల మూల వేతనం నుంచి నెల నెలా జమ చేసుకునే ప్రావిడెంట్ ఫండ్తో పాటు కొత్తగా ఉద్యోగాల్లో చేరే వాళ్లకు ప్రోత్సాహకాలు అందించేలా కేంద్రం కొత్త పథకాన్ని రూపొందించింది. మూడున్నర కోట్ల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో కేంద్రం ఈ పథకానికి ఆమోదం తెలిపింది. ఉద్యోగంలో మొదటిసారి చేరే వాళ్లకు ఈ పథకం వర్తించే విధంగా విధి విధానాలు రూపొందించారు. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ కింద రిజిస్టర్ అయిన ప్రతి సంస్థలో ఎవరైనా కొత్తగా కొలువులో చేరితే వారికి ఈ పథకం కింద ప్రోత్సాహం లభిస్తుంది. వచ్చే నెల ఒకటిన అమల్లోకి రానున్న ఈ పథకం రెండేళ్ల పాటు కొనసాగనుంది. ఉద్యోగి సరాసరి వేతనం పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు ఉంటే ఈఎల్ఐఎస్ లో భాగంగా ప్రోత్సాహం అందిస్తారు. సరాసరి వేతనం పదివేలు చెల్లిస్తున్న సంస్థకు నెలకు వెయ్యి రూపాయలు, అలాగే పది నుంచి ఇరవై వేలు చెల్లిస్తున్న సంస్థకు రెండు వేల రూపాయలు, ఇరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు చెల్లిస్తున్న సంస్థకు నెల నెల మూడు వేల రూపాయల్ని రెండేళ్ల పాటు చెల్లిస్తారు. తయారీ రంగ పరిశ్రమల యాజమాన్యాలకు ఈ ప్రోత్సాహాన్ని మరో రెండేళ్లు అంటే మొత్తం నాలుగు సంవత్సరాల పాటు చెల్లిస్తారు. ఉద్యోగైనా యాజమాన్యమైనా ఈ మొత్తాన్ని తిరిగి చెల్లించనవసరం లేదు. దీనికోసం కేంద్రం తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయల్ని కేటాయించింది.
ట్వంటీ ఎంప్లాయీస్ ఉన్న చోట ఇద్దరికి అడిషనల్ గా ఎంప్లాయ్మెంట్ కల్పిస్తే వాళ్ళిద్దరికి సంబంధించి ఒక సంవత్సరంలో ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్, ఎందుకంటే సస్టైనబిలిటీ ఉండాలి. అంటే ఏంటంటే ఈ నెల జాయిన్ అవుతాడు, నెక్స్ట్ మంత్ వెళ్ళిపోతాడు, అలా కాదు. సిక్స్ మంత్స్ అట్లీస్ట్ ఉంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ వరకు అంటే సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అతనికి ఇవ్వడం జరుగుతుంది. మిగతా seven thousand five hundred balance ఒక చిన్న ఆన్లైన్ కోర్సు ఉంటుంది, ఫైనాన్షియల్ లిటరసీ మీద ఒక కోర్సు ఉంటుంది. అది చేస్తే అతనికి ఫిఫ్టీన్ థౌసండ్ అతని అకౌంట్లో డైరెక్ట్గా క్రెడిట్ అయిపోతుంది. ఇది P F organisation, employee provident fund organisation ద్వారా government of India incentive scheme ని ఇంప్లిమెంట్ చేస్తుందండి.
ఉద్యోగి పదవీ విరమణ పొందిన రోజు నుంచే పెన్షన్ మంజూరు చేసేలా ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ప్రయాస్ అనే కార్యక్రమాన్ని అమలు చేస్తోంది. పెన్షన్ పొందడానికి ఈపీఎఫ్ఓ కార్యాలయాల చుట్టూ, పనిచేసే కంపెనీల చుట్టూ తిరిగే అవసరం లేకుండా ఉద్యోగి ప్రయోజనార్థం ఈ కార్యక్రమాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థకు చెందిన ఉద్యోగులు యాజమాన్యాల సమన్వయంతో పదవీ విరమణ పొందిన ఉద్యోగికి ఇబ్బంది తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుని పెన్షన్ మంజూరు చేసేలా చర్యలు తీసుకుంటున్నారు.
యాభై ఎనిమిది నిండింది, నెక్స్ట్ మంత్ నుంచి మనం పెన్షన్ తీసుకుంటాం. ఇది మేమేం చేసామంటే ఇది ఒక స్కీమ్ ని మేము ఇంప్లిమెంట్ చేయడం మొదలు పెట్టాం. రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు కాకుండా వాళ్ళకి ముందు చెప్పి, ఏమండి మీరు ఒక నెల కంపెనీకి ఒక అడ్వాన్స్ కాంట్రిబ్యూషన్ కట్టాలి, ఎందుకంటే మేము ముందుగా ప్రాసెస్ చేసి మంత్ లాస్ట్ ఏదైతే డే ఉందో బై that day ఫస్ట్కే మేము పెన్షన్ పేమెంట్ ఆర్డర్ ఇష్యూ చేయడం జరుగుతుంది. ఆ అడ్వాన్స్ ఒక మంత్ కాంట్రిబ్యూషన్స్ కట్టేస్తే నెక్స్ట్ మంత్ నుంచి ఆ ఎంప్లాయీకి, ఆ ఉద్యోగికి పెన్షన్ రావడం జరుగుతుంది.
ఉద్యోగి పీఎఫ్ ఖాతాలో జమ చేసుకున్న డబ్బుల్ని తీసుకోవడానికి గతంలో ఎన్నో చిక్కులు ఉండేవి. ఆ ఇబ్బందుల్ని పరిష్కరిస్తూ ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ నుంచి డెబ్బై ఐదు శాతం తిరిగి తీసుకునే వెసులుబాటు కల్పించింది. పదేళ్ల పాటు పీఎఫ్ ఖాతాలో క్రమం తప్పకుండా జమ చేసుకునే ఖాతాదారుడికి యాభై ఎనిమిదేళ్ల వయస్సు నిండిన తర్వాత అర్హత మేరకు పెన్షన్ చెల్లిస్తున్నారు.